స్థలాలు అలాంటివి ఉంచుకుంటూ ఉంటారు. అంటే ఇది మనకు బాగా కలిసి వచ్చింది అన్నట్టుగా ఫీల్ అవుతూ ఉంటారు. అయితే దాంట్లో కనుక ఒకవేళ ఈశాన్య దోషం ఉంటే కనుక మరి అది అలా వస్తూనే ఉంటుందా? దీని ప్రభావం అంటే ఈ ఈశాన్య దోషం కనుక ఉంటే వాటి ప్రభావం ఏ విధంగా ఉంటుంది నెక్స్ట్ తరాల మీద అంటారు?
అంటేనమ్మా సాయిరామ్, చాలా మంచి ప్రశ్న. అంటేనమ్మా వంశకులు కొంచెం స్థలాలు బిడ్డలకు వంశం కోసం ఆపుతుంటారమ్మా. వాళ్ళు ఆపినప్పుడు ఏంటంటే ఆ స్థలాల్ని బాగుంటుంది. కాలక్రమేపణ వీళ్ళు ఏంటంటే తెలుసో తెలియకో కొంత భాగం ఈశాన్యంలో వేరే వాళ్ళకి అమ్మేయడం, కమర్షియల్ స్థలము రాబోయే రోజుల్లో మనకు వ్యాపారానికి కానీ పరిశ్రమలకు కానీ ఏదైనా ఫంక్షన్ హాల్ లాంటి పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్కి పనికొస్తుందని ఫ్యూచర్ మంచి లైఫ్ స్టైల్ వస్తుంది అనుకుంటారు. అది స్థలము ఓకే, ఎందుకంటేనమ్మా ఇవాళ మార్కెట్లో రూపాయి 10 రూపాయలు అవుతుంది. కానీ vastu దోషాలు ఉన్నప్పుడు vastu దోషాలు పీడించక తప్పదమ్మా, దాని నుంచి పీడించక తప్పదు. స్థలం డెవలప్ అవుతుంటుంది, ఏ స్థలమైనా ఈశాన్యం కట్టయినా ఏది కట్టినా దాని మార్కెట్ వాల్యూలు వస్తాయి. కానీ దాన్ని అనుభవించాల్సి అయితే మనం ఉంటుందమ్మా. ఎందుకంటే నా లైఫ్లో 20 సంవత్సరాల గత నేను చూస్తూ ఉన్నాను. కొన్ని స్థలాలకు ఆగ్నేయం కట్ అవుతుంటుంది, కొన్ని స్థలాలకు ఈశాన్యం కట్ అవుతుంటాయి, కొన్ని స్థలానికి నైరుతి భాగం ఉండదు. అలాగే మీరు అడిగిన ప్రశ్నలో ఏంటంటే ఈశాన్యం కట్ అవుతుంటే ఎలాంటి ఫలితాలు ఇస్తాయి? నాకు తెలిసి ఏంటంటేనమ్మా, ఆ స్థలం మనం ఏదైనా చిన్న కూరగాయల ప్లాంట్ ఒక ఏదైనా ప్లాంట్స్ వేసుకుంటాం, చిన్న చిన్న తోటలు వేసుకుని ఆపేస్తుంటారు.
అవును.
ఈశాన్య భాగము లేకపోవడం వలన ప్రధానంగా ఆ కుటుంబ సభ్యులు ఎక్కడ నివాసం ఉన్న అనారోగ్య సమస్యలు వస్తాయమ్మా. ఎందుకంటే నేను ప్రాక్టికల్ లైఫ్లో ఒకరిద్దరిని కాదమ్మా, ఒక చాలా చూశాను. అంటే ఒక 20-30 ప్లాట్లు ఈ మధ్య కాలంలో కూడా నేను చూడడం జరిగిందమ్మా. కానీ క్యాన్సర్ అనేది వాళ్ళకి అటాక్ అవుతుంది.
అయ్యో.
నేను చూశాను ఈ మధ్య కాలంలో ఒక 3 months back కూడా చూడడం జరిగిందమ్మా. వాళ్ళకి ఒక స్థలం ఉంది, ఒక ఎంత ఉంది, ఒక 1 acre స్థలం ఉంది. ఈశాన్య భాగం పర్ఫెక్ట్గా ఒక పావుల వంతు లేదమ్మా. అది దాన్ని ఏదైనా కట్ చేసి సరిచేసి రోడ్డుకు వదులుదామంటే కుదరట్లేదు వాళ్లకు, ఎంత సరి చేసినా. కానీ అంత స్థలం మనది, అంత స్థలం ప్రహారీతో వేర్పాటు చేద్దామన్నా ఆ ముక్క మళ్ళీ మనదే అవుతుంది, ఏదైనా లోటు మనదే అవుతుంది.
అవును.
తండ్రి క్యాన్సర్ వచ్చి మరణించారు. తర్వాత కొడుకు కూడా ఒక 3 నెలలు దాటక ముందు ఆయనకు అదే వచ్చేసింది సడన్లీగా. చాలా హెల్తీగా ఉండేవాళ్ళు. వాస్తవం చెప్పాలి, నా క్లాస్మేట్ అయినా నాకు చాలా బాధపడ్డానమ్మా. కానీ అదేవిధంగా వాళ్ళకి ఇల్లుపై చూశాను నేను, ఇంటికి కూడా అలాంటి లక్షణాలే వచ్చేసాయి.
ఓ.
అందుకని ఒక తూర్పు స్థలంలో మనం నివాసం ఉంటుంటే ఒక సిటీకి వచ్చి ఒక ఏదైనా ఒక స్థలం కొంటే తూర్పు స్థలమే దొరుకుతుందండి వాళ్ళకు, అది న్యాచురల్. దక్షిణం స్థలం మనం నివాసము పూర్వీకుల నుంచి ఉన్నామనుకోండి, వాళ్ళు ఇండియాలో కాదండి ఇక్కడ ఏ దేశం ఎగినా వాళ్ళకి దక్షిణం స్థలమే మొదట వచ్చేస్తుందమ్మా.
ఇదైతే చాలా కొత్త పాయింట్ చెప్తున్నారు మీరు ఫస్ట్ టైం.
అంటే మనకు పడమర స్థలం ఉందనుకో అమ్మా, ఎక్కడికి పోయినా న్యాచురల్ 90% వాళ్ళకు పడమర స్థలమే దొరుకుతుంది.
మొత్తం అంటే వంశపారంపర్యంగా అందరూ అట్లాగే తీసుకుంటారు.
అదే వాళ్ళకి ఏ దోషం ఉంటే అదే వస్తుందమ్మా, అలాంటి స్థలాలే దొరుకుతుంటాయి. ఇంకా మనం చూస్తే ఇప్పుడు ఇలా ప్లాట్లు ఈశాన్యం తగ్గిన స్థలాలను ఏం చేస్తుంటామంటే మనం అది రేట్ వస్తుంది అని అమ్ముకుంటా దాన్ని కాపాడుకుంటే చాలని వీళ్ళు కాపాడుతుంటారమ్మా. ఈ లోపల వాళ్ళకు ఏదైనా సిటీకి వచ్చి ఒక ఇల్లు కట్టుకోవాలి కానీ అనుకున్నప్పుడు ఏమవుతుందంటే అలాంటివి వచ్చేస్తాయి. వీళ్ళు జాగ్రత్తలు పడతారు, ఆల్రెడీ మన స్థలానికి ఈశాన్యం లేదు, మనం ఉన్న దాంట్లో రెక్టాంగిల్ కానీ స్క్వేర్ కానీ తీసుకుంటారమ్మా. అయినా వాళ్ళకు ఈశాన్య దోషాలు వస్తాయి. రెక్టాంగిల్ ఉన్నప్పుడు ఈశాన్యం తగ్గదు కదమ్మా. రోడ్డు బ్లాక్ అయిపోవడం ఈశాన్యంలో, అంటే ఈశాన్యం నుంచి ముందుకు రోడ్డు సాగకపోవడం. పొద్దున్న లేస్తే ఈశాన్యం గేట్ నుంచి వీళ్ళు పడమర ముఖం తిరిగి రావాల్సి వస్తుంది, పొద్దున్న లేస్తే దక్షిణానికి తిరిగి రావాల్సి వస్తుంది. అప్పుడు కూడా అలాంటి ఇండ్ల మీద కూడా ఈశ్వర అనుగ్రహం ఉండదమ్మా. ఈశ్వరుడు ఎవరు అమ్మా? ఆనంద ప్రదాత, పుత్ర పౌత్ర కారకుడు, మనకు సంపదకి మొత్తం కారకుడు కూడా ఈశ్వరుడే. ఈశ్వరుడు ఏ స్థలంలో అయితే ఉంటాడో ఆయన చుట్టూ అష్టదిక్పాలకులు ఉంటారు. ఈశ్వరుడు ఉన్న స్థానం నుంచి ఆయన చుట్టూ నవగ్రహాలు ఉంటాయి. పంచభూతాలు కూడా ఈశ్వరుడు చుట్టే పరిమితమై ఉంటుంది. అందుకే ఆయనకి భూతనాథుడు అన్నారు, బోళాశంకరుడు అన్నాడు. ఆయనకు ఎవరికైనా ఈశ్వరుడు ఎక్కడ ఉంటే అక్కడ దుష్టశక్తులు కూడా ఆయన చుట్టే తిరుగుతుంటాయి. ఇలాంటి ఈశాన్యం కట్టైన స్థలాలు ఎవరికైనా తోటలు కావచ్చు, చెరువులు కావచ్చు, పొలాలు కావచ్చండి. అదేవిధంగా మన ల్యాండ్స్ చేద్దామని ఈశాన్యంలో అంటే కమ్యూనిటీ ఇండ్లు నిర్మాణం కోసము ఈశాన్యం తగ్గిన స్థలాలు ఉంటే తప్పనిసరిగా అది చూయించుకొని ఈశ్వర అనుగ్రహ అష్ట దిగ్బంధన చేయించుకుంటే చాలా సత్ఫలితాలు వస్తాయమ్మా. ఇలా ఈశాన్యం తగ్గిన వాళ్ళకి ఏంటంటే నేను అమావాస్య పౌర్ణమి గడియల్లో బాగా చేస్తూ ఉంటానమ్మా, సత్ఫలితాలు వస్తాయి. ఎందుకంటే ఆ లేనిని నేను కృత్రిమంగా దాన్ని నేను ఇవ్వగలను ఆ శక్తితో. అదనమాట అష్టదిగ్బంధన ఒక కార్యము ద్వారా ఆ దోషం పీడించకుండా మనం సరిచేయవచ్చు. దానివల్ల ఏమవుతుందంటే నమ్మ కొంచెం ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు, సంపదనని కాపాడుకోవచ్చు. కానీ అలాగనే మనం వదిలేసి మన తోటకి, మనకు మామిడి తోట కావచ్చు, సపోటా తోట కావచ్చు, బత్తాయి తోట కావచ్చు, ఫ్యూచర్లో ఇది పనికొస్తుందని చెప్పేసి ఏదో ఒకటి చేసుకొని దాని మీద మనం ఆపేస్తాం. కానీ వాస్తు దోషాలు పీడించడం వలన అనారోగ్య సమస్యలు వస్తుంది. నేను హైదరాబాద్లో కూడా ఈ మధ్య కాలంలో కూడా చూశానమ్మా, అలాంటి ప్లాట్స్ ఉన్న వాళ్ళని చూస్తే క్యాన్సర్ ఎఫెక్ట్ ఇచ్చేసింది, చాలా బాధపడుతున్నారు, చాలా బాధపడుతున్నారు. ఎందుకు మనం బాధపడాలి? అలాంటి స్థలాలని సవరణ చేసే పద్ధతులు ఉంటాయి. సవరణ చేసే అవకాశం లేనప్పుడు మహాష్ట దిగ్బంధనతో కంట్రోల్ చేసేస్తాను. సాయిరాం.
బాగుంది. అంటే.